హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పాటలోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? మరి ఏమనుకుంటున్నావే మన సహస్ర అంటే తాగే టీలో ఆఫ్టర్ చిన్న దోమ పడింది అని చెప్పి మన హాస్టల్ వార్డెన్ని ఒక ఆట ఆడుకుంది. అలాంటిది తనకి ఆనందరాజ్ ఒక లెక్క తొక్క అంటూ సహస్రని ఎత్తేస్తూ ఉంది ఎడంచేయి నొక్కుతున్న ప్రీతి. మీరు దాన్ని అంతలా పొగుడుతున్నారే కానీ నాకు ఎక్కడో తేడా కొడుతుంది. ఇది అంతలా రెచ్చిపోతున్నా ఆనంద్ చూస్తూ ఊరుకుని ఉంటాడు అని అంటారా? ఈ పాటికి ఏదో ఒకటి చేసే ఉంటాడు కదా అనుమానంగా అడిగింది కాలు నొక్కుతున్న కావ్య. ఊరుకోక ఏం చేస్తాడే సహస్ర ఇక్కడ, దాంతో పెట్టుకుంటే టాపు లేచిపోతుంది అంది ఎడంకాలు నొక్కుతున్న నందిని. ఆ మాట విన్న సహస్రకి ఏడుపు తన్నుకు రావడంతో ఒక్కసారిగా రాగం తీయడం మొదలుపెట్టింది. అది చూసి, ఏ సహస్ర ఏమైంది, ఎందుకు అలా చిన్నపిల్లలా ఏడుస్తున్నావు అంటూ కంగారుగా ఒకేసారి అడిగారు ఆ నలుగురు. మీరు అనుకుంటున్నట్లే ఆనంద్ గాడు నన్ను వదలలేదే. పిఏగా జాబ్ ఇచ్చి వాడు కంపెనీలో పని మనిషిగా చేశాడు ఆ శాడిస్ట్ విధవ. తాగిన కాఫీ కప్ తీసి సింకులో పెట్టని నాతో బోలెడు ఫైల్స్ మోయించాడు. వాడి గదిలో ఉన్న కబోర్డ్స్ మొత్తం నాతో సర్దించాడు. వాడి మనిషి కాదే రాక్షసుడు, బ్రహ్మ రాక్షసుడు అంటూ మరింత ఏడ్చింది సహస్ర. అంటే ఇప్పుడు నువ్వు అతని కంపెనీలో వర్క్ చేస్తున్నావా అనుమానంగా అడిగింది శృతి. ఇంకా తన కంపెనీలో వర్క్ చేస్తే మీరందరూ కలిసి నాకు శ్రద్ధాంజలి ఘటించవలసి వచ్చేదే. అందుకే వాళ్ళు లేని టైం చూసి ఒక లెటర్ రాసి పెట్టి అక్కడి నుంచి పారిపోయి వచ్చేసాను చెప్పింది సహస్ర. ఏంటి పారిపోయి వచ్చేసావా? నువ్వు వచ్చేస్తే బాబు ఊరుకుంటాడా మరి అడిగింది ప్రీతి. ఊరుకోకపోతే ఉరి వేసుకుని చావమను. ఇక నాకు ఆ కంపెనీకి ఎటువంటి సంబంధం లేదు. చచ్చినా వాడి మొహం చూసేదే లేదు పౌరుషంగా అంది సహస్ర. నువ్వు చస్తే వాడి మొహం ఎలా చూస్తావు కానీ ఇప్పుడు జాబ్లో జాయిన్ అయ్యే ముందు ఎలాంటి బాండ్ మీద నువ్వు సంతకం చేయలేదు కదా అనుమానంగా ఆమెను చూస్తూ అడిగింది ప్రీతి. సంతకం అంటే అని 2 నిమిషాలు ఆలోచించి, హా చేశాను, కానీ అది బాండ్ పేపర్ అని నాకు తెలియదు. ఉద్యోగం వచ్చింది అన్న ఎగ్జైట్మెంట్లో అది ఏంటో అందులో ఉన్న కండిషన్స్ ఏంటో సరిగ్గా చదవనే లేదు చెప్పింది సహస్ర.
మరి సర్టిఫికెట్ సంగతి ఏంటే? నువ్వు పారిపోయి వచ్చేటప్పుడు అవి కూడా వెంట తెచ్చేసుకున్నావు కదా అడిగింది నందిని. అయ్యో లేదే, మర్చిపోయాను తింగర మొహం పెట్టుకుని చెప్పింది సహస్ర. దాంతో వాళ్ళ దగ్గర ఉన్న ఆమె కాళ్ళు చేతులు విసిరికొట్టి, మా జీవితంలో నీలాంటి బుర్ర తక్కువ దాన్ని ఎక్కడా చూడలేదే. జీవితాంతం తీసుకువెళ్ళి వాడి కాళ్ళ దగ్గర పెట్టి స్లిప్ ఇచ్చి పారిపోయి వచ్చేసావా? అసలు బ్రెయిన్ పనిచేస్తుందా నీకు అని అరిచారు ఆ నలుగురు ఒకేసారి. వారి నలుగురి కోపాన్ని చూసి భరించలేక సకిలిస్తూ, మీరు ఇలా నా మీద అరుస్తూ ఉంటే నాకు చాలా భయం వేస్తుంది ఏడుపు గొంతుతో చెప్పింది సహస్ర. మేము అరిస్తే నీకు ఏడుపు మాత్రమే వస్తుంది, అదే వాడు అరిస్తే చచ్చిపోవాలనిపిస్తుంది, చచ్చిపో. అయినా సర్టిఫికెట్స్ ఎవరైనా వదిలేసి వస్తారా తింగర మొహందానా? పైగా ఏంటది నీచ నికృష్ట దరిద్ర దుష్ట శాడిస్ట్ సైకోబాసా? నువ్వు అంత మాట అన్నాక బుద్ధున్నవాడు ఎవడైనా సరే నీ అంతు చూడకుండా వదిలిపెడతాడు అనుకుంటున్నావా? రాసి పెట్టుకో, అతి త్వరలోనే నీ ఫోటోకి దండ పడిపోవడం గ్యారంటీ అంది నందిని. అబ్బా, ఫ్యూచర్ జాతకం చెప్పడం అనేసి ఇప్పుడు నేనేం చేయాలో చెప్పి చావండే బాబు తల పట్టుకుంది సహస్ర. ఏముంది, రేపు తెల్లవారుజామునే లేచి భారమంతా దేవుడి మీద వేసి వెళ్ళి ఆఫీస్ ముందు కూర్చో అంది నందిని. ఎందుకు అడిగింది సహస్ర. అడుక్కోవడానికే ముష్టి మొహమా? జీవితం అంతా తీసుకువెళ్ళి వాడి కాళ్ళ దగ్గర పరిచేసి వచ్చి ఎందుకు అని అడుగుతావేంటే? వాడు రాగానే కారుకు అడ్డం పడిపోయి వాడి కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుకోవడానికి అంటూ చెప్పింది ప్రీతి. చిచ్చి, వాడి కాళ్ళు నేను పట్టుకోవడం ఏంటి, చచ్చినా నేను పట్టుకోను అంది సహస్ర. అయితే ఓకే, వెంటనే మీ నాన్నగారికి ఫోన్ చేసి, నాన్న నేను పెళ్ళికి సిద్ధం, నువ్వు చూసిన ఆ దొరబాబునే పెళ్లి చేసుకుంటాను, శుభ్రంగా వాడితో విలేజ్కి వెళ్ళిపోయి అక్కడ ఏ పేడ పిడకలో చేసుకుంటూ బ్రతికేస్తాను, వెంటనే ముహూర్తాలు పెట్టించేయండి అని చెప్పు అంది నందిని. మొహం అదోలా పెట్టి, చిచ్చి వాడు వాడి గేదె మొహం, నేను చేసుకోను అంది సహస్ర. అటు పెళ్ళి చేసుకోక ఇటు ఉద్యోగము తెచ్చుకోక ఏం చేస్తావే? రైల్వే స్టేషన్లో కూర్చుని ముష్టెత్తుకుంటావా? సీరియస్గా అడిగింది నందిని. పోనీ ఆ పని చేయవే, ఇప్పుడు అన్నిటికన్నా బాగున్న బిజినెస్ ఏదైనా ఉంది అంటే అది అదే. సంవత్సరం తిరిగే లోపల లక్షాధికారి అయిపోవచ్చు సలహా ఇచ్చింది ప్రీతి. వారి నలుగురు వైపు సీరియస్గా చూస్తూ, అమ్మ తల్లులు, ఇప్పటి వరకు మీరు ఇచ్చిన సలహాలు సూచనలు చాలు, కానీ ఇంకా ఏం చేయాలో ఎలా చేయాలో అంతా నేను చూసుకుంటాను. మీరు వెళ్ళి మీ పవలింపు సేవ కానివ్వండి అంటూ వాళ్ళకి దండం పెట్టింది సహస్ర. నీ కర్మ ఏడు అని చెప్పి ఎవరి బెడ్ మీదకి వాళ్ళు వెళ్ళి ముసుగు తన్నారు ఆ నలుగురు. దాంతో ఆలోచిస్తూ కూర్చుంది సహస్ర.
ఆకాష్ అన్న మాటలకి బాధపడుతూ అలానే పడుకుని ఉన్న ధాత్రికి సగం రాత్రి అవుతూ ఉండగా కడుపులో మెల్లిగా పేకలు అరవడం మొదలుపెట్టాయి. దానితో సరిగ్గా నిద్రపట్టక అమ్మా అంటూ లేచి కూర్చుని ఆయనేదో నాలుగు మాటలు అన్నారే అనుకో, దాని కలిగి అన్నం తినడం మానేసి పడుకుంటే ఇలానే అవుతుంది. అయినా ఇక్కడ నేను బ్రతిమలాడి బామాలడి పెట్టేవాళ్ళు ఎవరైనా ఉన్నారనుకుంటున్నావా ఫోర్స్ కొట్టడానికి? ఇప్పుడు చూడు అర్ధరాత్రి దాటుతూ ఉంది. ఈ సమయంలో తినడానికి ఏముంటాయి? మిగిలిపోయిన ఫుడ్ అంతా భాగ్యం ఎవరికైనా ఇచ్చేసి ఉంటుంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటో అని ఆలోచించుకుంటూనే ఆ గది దాటి బయటకు వచ్చింది శాస్త్ర. హాల్ అంతా చీకటిగా ఉంది. చిన్న బెడ్ బల్బ్ మాత్రం వెలుగుతూ ఉండడంతో ఆ వెలుతురులోనే మెల్లిగా స్టెప్స్ దిగి కిచెన్లోకి వెళ్ళి మొత్తం చూసిన ఆమెకి తినడానికి ఏమీ దొరకలేదు. అయ్యో ఏమీ లేదే, ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఆ కిచెన్ అంతా వెతుకుతూ ఉన్న ఆమెకి నూడిల్స్ ప్యాకెట్ కనిపించింది. పోనీలే, ఈ టైంలో ఇదైనా ఉంది సంతోషం, దీనితో ఏదోలా మేనేజ్ చేసేసుకుందాం అని అనుకుని ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి వెజిటేబుల్స్ తీసుకుని నూడిల్స్ కుక్ చేయడం స్టార్ట్ చేసింది ఆమె. తన గది విండోలోంచి బయటికి చూస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు ఆకాష్. అతని ఆలోచనలన్నీ ఒక్కసారిగా గతంలోకి పరుగు తీశాయి. వైజాగ్ కాలేజీకి వచ్చిన ఆకాష్ని చూసి, హాయ్రా మామ, ఏంటి ఇంత త్వరగా వచ్చావు? నువ్వు వచ్చిందే కాకుండా నన్ను కూడా రమ్మని పొద్దుటి నుంచి ఆ ఫోన్లేంట్రా బాబు, నువ్వు పెట్టిన కంగారులో స్నానం కూడా చేయడం మర్చిపోయి నిద్రమోహంతో వచ్చేసాను చెప్పాడు అతని ఫ్రెండ్ విక్రమ్. రేయ్ రేయ్ ఎందుకురా ఆ ఏడుపు మొహం, అక్కడికేదో నువ్వు రోజు స్నానం చేసేస్తున్నట్లు చిన్నగా నవ్వుతూ అన్నాడు ఆకాష్. ఇప్పుడు నా స్నానం గురించి ఎందుకు కానీ ముందు నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మన్నావో అది చెప్పు అడిగాడు విక్రమ్. చెప్తా రా అంటూ అతని క్లాస్ రూమ్ దగ్గరికి తీసుకువెళ్ళి, నువ్వు ఇక్కడే వెయిట్ చేస్తూ ఉండు, ఎవరైనా వస్తే నాకు చెప్పు, నేను వెంటనే వచ్చేస్తాను అంటూ రూమ్లోకి వెళుతూ ఉన్నాడు ఆకాష్. అతని చెయ్యి పట్టుకుని ఆపి, రేయ్ నీకు మైండ్ దొబ్బినట్లుంది, ఇది మన క్లాస్ రూమ్ కాదురా, మన జూనియర్స్ క్లాస్ రూమ్, ఈ రూమ్లో నీకేంట్రా పని అడిగాడు విక్రమ్. తెలిసి కూడా ఎందుకు అడుగుతావురా, అయినా నీకు తెలుసుకోవాలనిపిస్తే ఆ పని ఏంటో వచ్చాక చెప్తాను, కానీ నువ్వు మూసుకుని ఇక్కడే ఉండు అని అతని నుండి విడిపించుకుని లోపలికి వెళ్ళాడు ఆకాష్. మార్కర్ తీసుకుని, హాయ్ my dear Angel, కంటికి కనిపిస్తూ ఉన్న అందనంత దూరంలో ఉండే నేను ఎప్పుడు నేను చేరుకోవడం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. చినుకులా మారి నీలో ఇంకిపోవడానికి పరితపిస్తూ ఉంటాను. అల్లంత దూరంలో మనిద్దరం కలిసి ఉన్నట్లు కనిపిస్తూ అందరికీ కనిపిస్తూ ఉన్న ఆ కలయిక చాలా కష్టమని ఎవరూ గ్రహించలేకపోతున్నారు. నువ్వైనా సరే గ్రహిస్తే, నా మీద కనికరం కలిగితే నన్ను కలుసుకోవడం కోసం సాయంత్రం 4 గంటలకి లైబ్రరీకి రా. ఇట్లు నీ మనసు దోచుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్న నీ ప్రేమికుడు అని రాసి, రేయ్ ధాత్రి వచ్చేస్తుంది త్వరగా రారా అని విక్రమ్ కంగారుగా పిలవడంతో టెన్షన్ పడుతూ బయటికి వెళ్ళిపోయాడు ఆకాష్. అతను వెళ్ళిన తర్వాత ఆ రూమ్లోకి వచ్చిన ధాత్రి తన ప్లేస్లోకి వెళ్ళి కూర్చుంటూ ఉండగా, ధాత్రి నీ రహస్య ప్రేమికుడు ఈరోజు 4 గంటలకి కలుస్తాడంట, అదిగో మళ్ళీ నోట్ రాసి పెట్టాడు, నువ్వు వెళ్తున్నావా మరి అంటూ ఆమెను చూస్తూ నవ్వింది ఆమె ఫ్రెండ్ ప్రసన్న. దాంతో ఆమె వైపు చూసి అది చదివి, అయిపోయాడు ఈరోజు నా చేతుల్లో, వస్తాడు కదా రాని, రోజు క్లాస్ రూమ్లో బోర్డు మీద ఈ పిచ్చి రావతలు ఏంటి అని వాడిని అడిగి కడిగేసి పడేస్తాను, అందరిలోనూ పరువు పోతుంది అంటూ తల పట్టుకుని మొహం చిరాగ్గా పెట్టింది ధాత్రి. ఇందులో పరువు పోవడానికి ఏముంది ధాత్రి, పాపం కాలేజీకి అందరికన్నా ముందు వచ్చి నీకోసం ఇలాంటి నోట్ రాసి పెడుతున్నాడు అంటే అతను ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాడో ఒక్కసారి ఆలోచించు. వాడు రాసిన ప్రతి లెటర్లో వాడు నీపై పెంచుకున్న పిచ్చి ప్రేమ కనిపిస్తూ ఉంటుంది. అది నీకెందుకు కనిపించట్లేదు అడిగింది ప్రసన్న. ప్రసు చెప్పింది 100% నిజమే ధాత్రి. నువ్వు ఏమీ ఆలోచించకుండా సాయంత్రం వెళ్ళి ఇంకా కలవదు అనుకుంటున్న భూమి ఆకాశాల్ని కలిపేయి, పని అయిపోతుంది అంది ఆమె మరొక ఫ్రెండ్ గీత. దానితో ఆలోచనలో పడింది ధాత్రి. అప్పుడే కిచెన్లో ఏదో కింద పడిన శబ్దం అవడంతో అదిరిపడి ఆలోచన నుండి బయటకు వచ్చాడు ఆకాష్. ఇంత నైట్ టైం ఎవరు కిచెన్లో అని అనుకుంటూ బయటకు వెళ్ళిన అతనికి కిచెన్లో వంట చేస్తూ కనిపించింది Dhatri. Light sky blue colour night డ్రెస్లో వంట చేయడం వల్ల చిరు చెమటలు పట్టి మొహం మీద పడుతున్న వెంట్రుకలను సుతారంగా సవరించుకుంటూ బిజీగా వంట చేస్తూ ఉన్న ధాత్రిని చూసి అలానే మైమర్చిపోయాడు ఆకాష్. దూరం నుంచి ఎంత అందంగా ఉన్నావో తెలుసా? నువ్వు దూరం నుంచే బాగుంటావు అని తెలిసి ఉంటే నీ దగ్గరికి వచ్చేవాడినే కాదు ధాత్రి. నువ్వు నేను ఎవరో తెలుసుకోవడం కోసం నా వెనక తిరుగుతూ ఉంటే నాకు అప్పుడు చాలా సంతోషంగా అనిపించేది. ఏదో ఒక రోజు నీ ముందుకు వచ్చి నేనే నీకు ఆ లెటర్స్ రాసింది, నువ్వంటే నాకు ఇష్టం, నీతో జీవితాంతం కలిసి ఉండే అదృష్టాన్ని ప్రసాదించు అంటూ ప్రపోజ్ చేద్దామనుకున్నాను. కానీ నువ్వు చేసిన ఒక్క పని వల్ల ఇలా ఒక సంవత్సరం కాంట్రాక్ట్ కుదుర్చుకుని నిన్ను అద్దె భార్యగా తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇందులో నీకు తెలియని విషయం ఏమిటంటే నువ్వు ఒక సంవత్సరం మాత్రమే నాకు అద్దె భార్యవి కాదు, నీ జీవితాంతం నాకు నువ్వు అద్దె భార్యవే. నేను నిన్ను అంటున్న ప్రతి మాటకి నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలియదు, కానీ నీకన్నా 100 రెట్ల బాధ నేను అనుభవిస్తున్నాను.
అలా అని నిన్ను బాధ పెట్టకుండా నేను ఉండలేను, ఎందుకంటే నీ బాధలోనే నా సంతోషం ఉంది అని మనసులో అనుకుంటూ ఆమెనే చూస్తూ ఉన్నాడు ఆకాష్. నూడిల్స్ చేయడం అయిపోవడంతో వాటిని బౌల్లో వేసుకుని హాల్లోకి వెళ్ళడానికి అటు తిరిగిన ధాత్రికి అక్కడ నిలబడి ఉన్న ఆకాష్ కనిపించాడు. అతను చూడగానే ఒక్కసారిగా గుండె జల్లు మనడంతో, వీడెప్పుడొచ్చాడు? అయినా ఇంత అర్ధరాత్రి వరకు పడుకోకుండా ఈ మహానుభావుడు ఏం చేస్తున్నాడో ఏంటో, ఇప్పుడు ఈ నూడిల్స్ని చూసి నన్నేమంటాడో ఏంటో అని మనసులో భయపడుతూ బిత్తరపోయి అలాగే చూస్తూ ఉండిపోయింది ఆమె. మెల్లిగా ఆమె దగ్గరికి వచ్చి ఆమె చేతిలో ఉన్న నూడిల్స్ని ఫోర్క్తో తీసుకుని నోట్లో పెట్టుకున్నాడు ఆకాష్. చాలా టేస్టీగా అనిపించడంతో నైస్ అంటూ ఆ బౌలు ఆమె చేతిలోంచి తీసుకుని హాల్లోకి వెళ్ళిపోతూ ఉన్నాడు అతను. అది చూసి కప్పలా నోరు తెరుచుకుని, కష్టం నాది, తినేది వీడా? ఈ విషయం నాకు ముందే తెలిసి ఉంటే నిద్ర మానుకుని మరీ ఎంత కష్టపడేదాన్ని కాదు కదా అని మనసులో అనుకుంటూ కిచెన్లో లైట్ తీసి నీరసంగా తన గది వైపు వెళ్ళిపోతూ ఉంది ధాత్రి. ఎంత కష్టపడి చేసి తినకుండా వెళ్ళిపోతావే? నూడిల్స్ తింటూనే పిలిచాడు ఆకాష్. దాంతో పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు ఫీల్ అవుతూ పరుగున వెళ్ళి అతని పక్కన కూర్చుంది ధాత్రి. అతను నూడిల్స్ బౌల్స్ తనకిస్తాడేమో అని ఆశగా ఎదురుచూస్తూ ఉంది ఆమె. కానీ ఆకాష్ అది ఆమెకి ఇవ్వకుండా ఫోర్క్తో నూడిల్స్ తీసి ఆమె నోటి దగ్గర పెట్టాడు. ఇప్పుడు ధాత్రి ఏం చేస్తుంది? ఆకాష్ తినిపిస్తే తను తింటుందా? అసలు ఆకాష్కి ధాత్రికి గతంలో ఏం జరిగింది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.